గోపాలపట్నంలోని ఓ కాలేజీలో మత్తు పదార్థాల వినియోగం నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొని గంజాయి, మద్యపానం వంటి చెడు వ్యసనాలకు యువత దూరంగా ఉండాలని అన్నారు.
సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా బిజీ షెడ్యూల్ అయినప్పటికీ కూడా ఇది సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి మన బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళు పడుతున్న తపన, ఇన్ని సంవత్సరాలుగా వారు చేస్తున్న కార్యక్రమాలని నా వంతుగా నేను కూడా వారికి చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మనస్ఫూర్తిగా నిర్వాహకులను దాసు గారు కానీ, దాసు గారి మిత్ర బృందాన్ని కానీ, వారిని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. శనిబాబు గారు చాలా వివరంగా సుదీర్ఘంగా చెప్పారు. దాస్ గారు అందరూ మాట్లాడిన వక్తలందరూ కూడా ఈ దేశాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత యువత భుజస్కంధాల మీద ఉంది. యువత అనేవాళ్ళు పదిహేను పదహారు సంవత్సరాల వయసులో తల్లిదండ్రులు కానీ, గురువులు కానీ, స్నేహితులు కానీ ఎలా మలిస్తే అలా మలుపు తిరిగే వయసు అది. అంటే హాస్టల్లో ఉండి చదువుకుంటాం, తల్లిదండ్రులు దగ్గరుండరు. ఏదైనా ఒక అలవాటు వల్ల చాలా ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పగానే ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అది మీరు ఒకటి జీవితంలో గమనించండి, తినే ఫుడ్ కానీ, మనకున్న అలవాట్లు కానీ ఏదైతే తృప్తినిస్తాయో అవన్నీ జీవితాల్లో చికాకునిస్తాయి, జీవితాన్ని నాశనం చేస్తాయి. వీటికి ఉదాహరణలు రుచికర ప్రతిదీ జబ్బే. ఎక్కువగా డీప్ ఫ్రై చేసినవన్నీ కూడా హెల్త్ పాడవుతుంది, కానీ టేస్ట్గా ఉంటాయి. జంక్ ఫుడ్ అలవాటు తింటాం, తర్వాత తొందరలో వ్యాధులన్నీ వస్తాయి. అలాగే చాలా మంది గతంలో మనం ఈ డ్రగ్స్ ముందు భారతదేశం కానీ ప్రపంచం కానీ ఎయిడ్స్ తో బాధపడేది. సుఖవ్యాధులు అంటారు. సుఖాన్నిచ్చేదల్లా వ్యాధి. సుఖవ్యాధి అంటే దాని పేరే అది. అందుకని దాని నుంచి అధిగమించి మనం ముందుకెళ్తున్న నేపథ్యంలో వచ్చిందే ఈ డ్రగ్స్ మహమ్మారి. తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు యువత. ఎందుకంటే అది టెంపరీ సుఖాన్ని ఇస్తుంది, మత్తునిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, తర్వాత బానిసలు చేస్తుంది. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాం. తల్లి, చెల్లి, భార్య, స్నేహితులనే విచక్షణ ఉండదు. అది లోపల పనిచేసినంత వరకు మనిషి రాక్షసుడిగా రాక్షసుడిగా తయారవుతాడు. దాని నేపథ్యమే దౌర్భాగ్యమైన పనులు జరుగుతూ ఉన్నాయి. ఐదు సంవత్సరాల పాపని చేర్చారని, లేకపోతే పది సంవత్సరాల వయసులోనే కత్తితో పొడిచాడని ఈ మధ్య నేను నిన్న చూశాను టీవీలో, డెబ్బై రెండు సార్లు పొడిచాడండి. వాడు ఓటు చూస్తే డెబ్బై రెండు పొడిచి పొడిచి వీళ్ళ భాషలో ఉంటుంది, జడ్జి గారి భాషలో చచ్చే వరకు తీయమని. అలాగే వాడు పొడిచి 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 చనిపోయాడంటే వాళ్ళు రాక్షసత్వం చూడండి. దయచేసి ఇవన్నీ కూడా ఈ మత్తు పదార్థాలు తీసుకున్న వాళ్ళకి వచ్చే అలవాటు.